Welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు పట్టణంలోని పదిహేడు పద్దెనిమిది వార్డుల పరిధిలో ఆర్యవైశ్య మహాసభ అగ్నిమాపక శాఖ సంయుక్త ఆధ్వర్యంలో శుక్రవారం నెహ్రూ చౌక్ కూరగాయల మార్కెట్ సమీపంలో అగ్ని ప్రమాదాల నివారణపై ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇల్లందు డీఎస్పీ చంద్రబాను హాజరై వ్యాపారులు, స్థానిక ప్రజలకు అగ్ని ప్రమాదాల సందర్భంలో తీసుకోవాల్సిన తక్షణ చర్యలు, జాగ్రత్తలపై బేసిక్ శిక్షణ అందించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ అగ్ని ప్రమాదాలు ఎప్పుడు, ఎక్కడ, ఎలా సంభవిస్తాయో ఊహించడం కష్టమని, కానీ ముందస్తు జాగ్రత్తలు, సురక్షిత చర్యలతో ప్రాణ నష్టం, ఆస్తి నష్టాన్ని తప్పించుకోవచ్చని సూచించారు. అగ్నిమాపక శాఖ అధికారులు ప్రత్యక్ష డెమో నిర్వహించి అగ్ని ప్రమాద సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రాథమిక నియంత్రణ పద్ధతులపై వ్యాపారులకు, ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఫైర్ ఆఫీసర్లు S F O G Ramarao, T Nagaraju, B Akhil, M Shivakumar, Malsur Aryavysya Mahasabha నాయకులు పొద్దుటూరి నాగేశ్వరరావు, అర్వపల్లి రాధాకృష్ణ, నరేంద్రుల అను, తాటిపల్లి సుబ్బారావు, పల్లెర్ల చంద్రశేఖర్, నారాయణదాసు లాహుటి, చందా భద్రం, మనోహర్ తివారీ, తాటిపల్లి లక్ష్మణరావు, సైఫా శ్రీనివాస్, సైఫా రాజు, గందే సురేష్ తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ఏమీ లేదు, మన దగ్గర బకెట్లు ఉంటాయిగా, బకెట్ ఉండాలి. ఏం పని చేస్తున్నాం మనం? ఆక్సిజన్ పని చేస్తున్నాం. ఆక్సిజన్ తీసుకోతే ఆటోమేటిక్ ఫైర్ ఆగిపోతుంది, పని చేస్తుంది. ఇప్పుడు దీన్ని కూడా ఆక్సిజన్ పని చేసేది గ్యాస్ దొరుకుతుంది, పైన మొహం పెట్టవద్దు, వెనకాల ఉండాలి. పొజిషన్లో ఉండి తడిగుడ్డ తీసుకోవాలి, ఏదైనా కుప్ప ఇట్లా తీసుకొని ఇట్లా తీసుకుంటాను, వెనకాల ఉండి చేయాలి, ముందు పెట్టొద్దు. ఇప్పుడు చూడండి, ఆక్సిజన్ ఇప్పుడు మనం గాలి తీసేస్తున్నాం ఇక్కడ, అయిపోయిందా? అంతే. కానీ మొహం ఇట్లా పెట్టొద్దు, వెనకాల నుండి పెట్టాలి. మొహం ఇట్లా పెడితే కాదు.
ఒకటి తీసుకొని దాని మీద వేయాలి. ఏమిటి చేయాలి? ఫైర్ కావడానికి మూడు వస్తువులు కావాలి. హాట్ ఎయిర్ ఉండాలి, దానికి సరిపోయే టెంపరేచర్ ఉండాలి. కార్బన్ డయాక్సైడ్, ఇది ఒక ఆర్పే పని. ఏం తీసేసినాం మనం దీనిలో నుంచి? గాలిని తీసేసినాం. గాలిలో ఆక్సిజన్ ఉంటుంది కాబట్టి ఆక్సిజన్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇల్లెందు మండల ఆర్యవైశ్య మహాసభ వారి ఆధ్వర్యంలో డిఎస్పి శ్రీ చంద్రభాను గారి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కార్యక్రమంలో fire safety department Yellandu fire station వారి సహకారంతో ఈరోజు ఆంబజార్లోని మెయిన్ సెంటర్లో ఫైర్ సేఫ్టీపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా అగ్ని ప్రమాదాలు అవి సంభవించినప్పుడు ప్రజలు ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలనే అంశంపై ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చక్కగా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మంటలు సంభవించినప్పుడు, ఫైర్ యాక్సిడెంట్ సంభవించినప్పుడు, ఇంట్లో గ్యాస్ సిలిండర్ల విషయంలో ఎలా ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలి, అవి సంభవించినప్పుడు వెంటనే మన దగ్గర ఉన్నటువంటి వస్తువులతో వాటిని ఏ విధంగా ఆర్పాలి అనేటువంటి వాటిపై అవగాహన కార్యక్రమాన్ని కలిగించడం జరిగింది. ఈ విషయంలో ఇటు fire safety department, fire department వాళ్ళకి, మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డిఎస్పీ గారు చంద్రభాను గారు, అటు వారి డిపార్ట్మెంట్కి కూడా ఆర్యవైశ్య మహాసభ ఇల్లందు తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జి రామారావు, నేను ఇల్లందు ఫైర్ ఇన్ఛార్జ్ ఆఫీసర్ని. ఆర్యవైశ్య సంఘం నుంచి నాగేశ్వరరావు గారు మాకు ఇంతకుముందే అప్లికేషన్ పెట్టారు. అదే విషయాన్ని డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ క్రాంతి కుమార్ గారికి తెలియజేసి ఈరోజు టైం ఇచ్చినారు. ఈరోజు వచ్చి మేము అవగాహన సదస్సు జరిపించడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా డిఎస్పీ గారు కూడా రావడం సంతోషకరమైన విషయం. వీరందరికీ ధన్యవాదాలు.
కానీ మీరేం చేస్తారు, కింద నుంచి మామూలు వైరే ఉంటుంది, పైకి పోయిన తర్వాత ఒక నాలుగు ఏసీలు, ఒక రెండు గ్లీజర్లు, ఒక రెండు అదేది ఫ్రీజర్లు, ఇవి అవి పెట్టడం వల్ల హెవీ అయిపోతుంది. దానికి సరిపోక అవన్నీ ఆన్లోనే పెడతారు. కింద నుంచి పోయేటప్పుడు ఎండకు ఆ హీట్కి ఇది అది కలిపి ఆ ఉన్న వైర్ మొత్తం బరస్ట్ అవుతుంది. ఇది అది కలిసి మీకు తెలియకుండా నైట్ అవర్స్లో చిన్నగా చిన్నగా అంటుకొని మొత్తం షాప్కి తగలబడడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా పైన కట్టదలుచుకుంటే కింద నుంచి మళ్ళీ సపరేట్ వైరు, దాని కెపాసిటీ కొద్దిగా హెవీ వైరు వేసుకుంటే మీకు ఇలాంటి జరగకుండా ఉంటాయి. అదొకటి చిన్నగా మీ దృష్టిలో పెట్టుకోండి. ఈ చిన్న చిన్నవి మీకు ఐడియా ఉండొచ్చు, కానీ మీ మైండ్లో పెట్టడం కాదు. ఇంట్లో ఉన్న మీ శ్రీమతులకు చెప్పండి, మీ మీ పక్క ఇంటి వాళ్ళకి చెప్పండి, మీకు ఎవరైనా వేరే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి, ఇంకా రెండో వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా చెప్పుకోండి. ఇలాంటి ఇన్సిడెంట్ ఏమైనా జరిగినప్పుడు ఈ ప్రివెంటివ్ చేస్తే మంచిగా సేఫ్ అవుతాం. అంతగా ఏమి తెలియదు అని చెప్పేస్తే తలుపుని తలుపులు అన్నీ తీసేసి ఆమెను బయటికి వచ్చేయమని చెప్పి ఏమంటే హండ్రెడ్కి కాల్ చేయడం కానీ ఫైర్కి కాల్ చేయడం కానీ ఏదో ఒకటి చేస్తే మేము వచ్చి తీసేస్తాం. మీరు ఏమంటారు దానికి తేలు మంత్రం రానివాడు పాము దాంట్లో పెట్టినట్టు ఆ చేయవద్దు. అది చేయడం వల్ల ఇంకా ఎక్సెస్ అవుతుంది. పిలవంగానే వచ్చిన మా షావుకారు, తక్కువ మంది షావుకారులకు, ఎక్కువ మంది ఏదో షాప్లో కూర్చొని ఇది చేసేదానికన్నా ఇలాంటి చిన్న చిన్నవి నేర్చుకోండి. మీకోసం మేము చేసేది అంతా మీకోసమే కాబట్టి మీరు కూడా సేఫ్ ఉండాలని చెప్పేసి మా ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసిన నాగేశ్వరరావుకి ఇంకోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రోగ్రామ్ని ఇంతటితో సమాప్తం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.